అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం మహత్యంలో ఏడో అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది కూడా మాస మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యం వివరించిన తర్వాత పుష్పార్చన, దీపారాధన విధుల గురించి వివరించడం ప్రారంభించారు. రాజా, కార్తీక మాస మహత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తంతో విను. కమలలోచనుడైన శ్రీ మహావిష్ణువుకు ఈ మాసంలో కలువ పూలతో పూజించే వారికి ఇంటా లక్ష్మీదేవి, శ్రీమన్నారాయణకు అనుగ్రహము విశేషం వల్ల స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవతలైన శ్రీమన్నారాయణ్ణి కార్తీక మాసంలో తులసీ దళంతో గాని జాజి పువ్వులతో గాని పూజించినట్లయితే జనన మరణ చక్రాల నుండి విము విముక్తి కలిగి పరమ పదవిని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించి జన్మరాహిత్యమైన ముక్తి పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానం చేసినట్లయితే సూర్యరశ్మి చీకట్లు పారిపోయిన విధంగా ఫలదానం చేసిన వారి పాపాలు పటాపంచలైపోతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణునికి ఉసిరి చెట్టు నీడలో భక్తితో పూజించిన వారు నరకాధిపతి అయిన యమధర్మరాజు తల ఎత్తి చూడలేడు. అనగా నరక బాధలు కలగకుండా మహాదానంత స్థితి కలుగుతుంది. కార్తీక మాసంలో సాలగ్రామం తులసి దళాలతో అర్పించిన వాడు ధన్యుడవుతాడు. ఈ విషయంలో ఏ విధమైన సందేహం లేదు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసాన బ్రాహ్మణులతో వనభోజనం చేసిన వారికి వారు అర్జించుకున్న కోట్ల కొలది పాపాలు సైతం నశించిపోతాయి. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామార్చన చేసి సజ్జనులకు వనభోజనం చేయటం వల్ల వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో భక్తితో భగవంతుని సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని పూజించడం వల్ల ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో విష్ణు మండపానికి అరటి స్తంభాలు కట్టి గాని పువ్వులతో అలంకరించి గాని పాలగ్రామాలను అర్చించిన వాడు ఉత్తమ లోకానికి పొందుతారు. కార్తీక మాసంలో కేశవులకి ఒక్క మారైనప్పటికీ హృదయపూర్వక నమస్కరించినా వారి పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా అశ్వమేధ యోగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసాన్న భగవంతుని జపం, హోమం, దేవతార్చన చేసిన వారు పితృదేవతల సహితంగా వైకుంఠానికి పొందుతారు. కార్తీక మాసంలో చలి దినదినాభివృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి వస్త్రదానం చేసినట్లయితే ఈ విధంగా చేసిన వారికి అనేక అశ్వమేధ యోగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. ధ్వజం కట్టే వారికి పాపాలు గాలికి దుమ్ము రేగిపోయిన విధంగా ఎగిరిపోతాయి. నాయన, కార్తీక మాసంలో తెల్లని అగసి పూలతో గాని నల్లని అగసి పూలతో గాని విష్ణు పూజను నిర్వర్తించిన వారు పదివేల జ్ఞానాల వల్ల ప్రాప్తించే ఫలితం ప్రాప్తిస్తుంది. తులసి కోట ముందు ఆవు పేడతో నలికి శంఖం, పద్మం, స్వస్తికాది ముగ్గులు పెట్టి అలంకరించిన స్త్రీలు విష్ణు భక్తులు అంట్లవుతారు.
కార్తీక బహుళ చతుర్దశి యందు విష్ణు మ్రోల దీపారాధన చేయటం వల్ల కలిగే ఫలితాలు వర్ణించటానికి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా సాధ్యం కాదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలతో కొన్ని నువ్వు గింజలు వేసి అగసి పువ్వులు ఉంచి విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించి శ్రీమన్నారాయణకి దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పువ్వులతో
కార్తీక మాసంలో మల్లె పువ్వులతో మాధవుణ్ణి అర్చించినట్లయితే సూర్యోదయం వల్ల చీకట్లు తెల్ల చెల్లాచెదరైపోయే విధంగా అన్ని పాపాలు అంతరించిపోతాయి. తులసి కాష్టంలో తీసిన గంధాన్ని శ్రీమన్నారాయణునికి అర్పించినట్లయితే పాప విముక్తి కలిగి విష్ణుపదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో విష్ణుమూర్తి మ్రోల నర్తకుని వలె నాట్యం చేసినట్లయితే జన్మాంతరార్జితమైన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఓ రాజా, కార్తీక మాసంలో విష్ణు దేవాలయానికి అందంగా అలంకరించిన వారు వైకుంఠంలో విష్ణు సాముద్యం పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానం చేయటం వల్ల గాలికి దుబ్బులు చెరిగిపోయిన విధంగా సకల పాపాలు చెరిగిపోతాయి. తిలదానం, నదీ స్నానం, బ్రహ్మపత్ర యోగము, భోజనం, కార్తీకమయం అన్నదానం ఈ నాలుగును సమాన ఫల ప్రదాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం దానం చేయని వాళ్ళు అనేక మార్లు కుక్క జన్మలు ఎత్తి చివరకు చండాలపు జన్మ ఎత్తుతారు. కార్తీక వ్రతం చేయని స్త్రీలు కానీ పురుషులు కానీ అనేక జన్మలు కుక్కలుగా కానీ గాడిదలుగా కానీ పుట్టక తప్పదు. కార్తీక పున్నమి నాడు భక్తవత్సులైన శ్రీమన్నారాయణకి కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు సూర్యమండపానికి భేదించుకొని పోయి స్వర్గలోకములో సుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో సర్వజగదక్షుడైన శ్రీమన్నారాయణ్ణి భక్తితో మొగలి పూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల పర్వంతం వేద వేదాంగాలు పారంగదుడైన బ్రాహ్మణ జన్మలు ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణకి వెయ్యి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించే మానవులు దీర్ఘాయుష్యులు పొంది తుదకు సూర్యలోకం పొందుతురు. అకసి పువ్వులతో స్వామిని అలంకరించి ఈ విధంగా విష్ణు ప్రతిమను భుజమున దాల్చిన వారు స్వర్గాధిపత్యం పొందుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ పూలమాలతో తులసి దళాలతో విష్ణు భగవంతుడిని పూజించినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణుపదం పొందుతారు. కార్తీక మాసంలో అధమం ఆదివారం నాడైనా స్నానం చేయాలి. ఈ విధంగా చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసినంత ప్రా ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసం యొక్క మొదటి దినాన అంటే శుద్ధపాడ్యమి, మధ్య దినాన పౌర్ణమి, కపటి దినాన అంటే చతుర్దశి స్నానం చేసినట్లయితే ఈ మాసమంతా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. శక్తి చాలకపోయినట్లయితే చివరికి కార్తీక మాసమంతా ఈ మాస మహత్యాన్ని వినటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. మరి కార్తీక మాసంలో దేవాలయాల్లో దీపాల వరుస నేర్పరిచే మానవులు పాపాలు కూడా నశించిపోతాయి. ఈ విధంగా ఏ విధమైన సందేహం అక్కర్లేదు. కార్తీక మాసంలో విష్ణు పూజ నిమిత్తం మనోవాక్కాయ కర్మ వల్ల తోడ్పడేవారు స్వర్గవాస ఫలితాన్ని పొందుతారు. గంధం, పుష్పం, ధూపం మొదలైన అలంకారాలతో కార్తీక మాసం విష్ణు భగవాన్ని భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు శాశ్వతమైన శివపదం పొందుతారు. కార్తీక మాసంలో విష్ణు భగవాన్ని మ్రోల జపతపాలు గావించని మానవుడు అనేక జన్మలుగా నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానికి మ్రోల ప్రదోష కాలంలో పురాణ కాలక్షేపం చేస్తాడో వారు హరిమందిరం చేరుకుంటారు. ఈ మాసంలో సాయంకాలం వేళయందు స్తోత్రపటాన్ని పారాయణం చేసేవారు స్వర్గసుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తి పొందుతారు. తిరిగి జన్మించాల్సిన అవసరం కలగదు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యందలి ఏడో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.